అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం మన ఛానల్కి. ఈరోజు వీడియోలో పదహారు సోమవారాల వ్రతకథ గురించి వివరించబోతున్నానండి. పదహారు సోమవారముల వ్రతకథ ప్రారంభం. శ్రీ గురుభ్యో నమః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. నైమిషారణ్యములో జ్ఞానయజ్ఞ నిరతులైన శౌనకాది మహర్షులు సూతునకు నమస్కరించి, ఓ మహర్షి, మీరు మాకు అనేక సత్కథలు చెప్పితిరి. ఏ వ్రతమును ఆచరించుట వలన శీఘ్రముగా ఫలప్రాప్తి కలుగునో అటువంటి ఉత్తమోత్తమైన వ్రతము నొకదాన్ని మాకు ఉద్దేశింపురు అని ప్రార్థించిరి. అంతట సూతుడు, మహాత్ములైన మహర్షులారా, కొంతకాలం కింద పార్వతీదేవి పరమేశ్వరుని ఇదే ప్రశ్న వేయగా శివుడు ఆమెకొక రహస్యం చెప్పారు. ఆ రహస్యమునే నేను మీకు చెబుతాను అని ఇట్లా ప్రారంభించెను. ఒకరోజు కైలాసములో దివ్య రత్న ఖచిత సింహాసనంపై కూర్చొని ఉన్న పరమేశ్వరుణ్ణి పార్వతి ఏకాంతంలో ఇట్లా ప్రశ్నించింది. దివ్యమైన ముఖార విందము పై మందహాసము, చేతులలో వారము, అభయపు ముద్రలు, పులి చర్మమును ధరించిన భగవంతుడైన సదాశివుని ఆమె అడిగిన ప్రశ్న ఏమిటి అంటే, స్వామి, నేను మీ వడ అనేక శాస్త్రములను ఆగమ విద్యలను నేర్చుకున్నాను. సర్వకాల సర్వవ్యవస్థల్లోనూ అల్ప ప్రయాసతే మహత్తరమైనటువంటి ఫలమును ప్రసాదించు వ్రతమునొకటి నాకు ఉద్దేశించండి అని అడగగా, అది విన్నటువంటి మందహాసముతో సదాశివుడు, ప్రియా, నీ ప్రశ్న ఉచితముగాను లోకమునకు ఉపకారముగాను ఉన్నది. లోకహితము కోరిన నీకు ఒక శ్రేష్టమైన వ్రతమును చెప్పెదను అంటూ ఇలా చెప్పసాగారు. నక్షత్రములలో సూర్యుడు, గ్రహములలో చంద్రుడు, నదులన్నింటిలోనూ గంగానది, ఇంద్రియములలో మనసు ఏ విధముగా శ్రేష్టమైనదో వ్రతములన్నింటిలోనూ ఈ సోమవార వ్రతము శ్రేష్టమైనది. ఈ వ్రతమునకు షోడశ సోమవారం వ్రతమని పేరు. దీని మహిమలను వర్ణించుట అసాధ్యము. భక్తిపూర్వకముగా దీనిని ఆచరించువారు ఏదేది కోరుకుందురో దానిని వారు శీఘ్రముగా పొందుతారు. దరిద్రులు ధనవంతులవుతారు, కన్యలు యోగ్యులైన వరులను పొందుతారు, ముత్తైదువులు అఖండ సౌభాగ్యమును పొందుతారు, రోగులకు సంపూర్ణ ఆరోగ్యము కలుగును, ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకుందురు. ఈ విధంగా ఇది పరమ మహిమాన్వితమైనటువంటి వ్రతము. అంతట పార్వతి, స్వామి, దయచేసి ఈ వ్రతమును ఆచరించు విధానమును అనుగ్ర అనుగ్రహింపుడు అని ప్రార్థించెను. అందుకు పరమేశ్వరుడు ఇలా అన్నాడు. ప్రియా, ఇది భక్తిపూర్వకముగా ఆచరించవలసినటువంటి వ్రతము. ఈ వ్రతమును ఆచరించుటకు ఆషాఢ మాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వచ్చు నాలుగు నెలలు ప్రాశస్తమైనవి. ఆ రోజులలో వచ్చు పదహారు సోమవారములలో ఈ వ్రతమును స్త్రీలు ముత్తైదువులు ఆచరించవలెను. సోమవారం నాడు ఉపవాసం ఉండాలి. ప్రాతకాలంలోనే స్నానాది నిత్యకర్మలను ముగించుకొనవలెను. పుట్టమన్నుతో శివలింగమును తయారు చేసుకొనవలెను. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైన లోహములతో చేసిన లింగమును కూడా ఉపయోగించవచ్చును. బిల్వపత్రములు, పుష్పములు, ధూప దీపాదులను సిద్ధం చేసుకొనవలెను. నైవేద్యం కొరకు గోధుమ నూకను వేసి ముద్ద చేసి దానికి కావాల్సినంత నెయ్యి బెల్లమును కలిపి ఉండలను చేయవలెను. ఈ వ్రతము కావాల్సినటువంటి ప్రసాదము ఇదే. ప్రసాదమును శివునికి నైవేద్యంగా పెట్టి దానిని మూడు భాగములుగా చెయ్యవలెను. భక్తులకొకటి, పశువులకొకటి, ఈ వ్రతమును ఆచరించు వారికి మూడవది పంచవలెను. ఆ రోజు ఉప్పు తినరాదు. ఇదే విధముగా ఆ పదహారు సోమవారాలు శ్రద్ధ భక్తులతో ఆచరించవలెను. పదిహేడో సోమవారమున ఉద్యాపన చెయ్యవలెను. పదహారు సోమవారములందున పూజించిన మట్టి లింగములను పదిహేడో సోమవారం నాడు జలమునందు వదిలియవై వదిలివేయవలెను. ఆ రోజున రుజ బ్రాహ్మణులకు అన్నదానము యథాశక్తి చెయ్యవలెను. ఈ విధంగా వ్రత విధానమును పరమేశ్వరుడు పార్వతికి ఉపదేశించెను. అది విని పార్వతి, స్వామి, ఈ వ్రత విధానం చెప్పి అనుగ్రహించితిరి. దీనిని ఎవరెవరు ఆచరించి ఎటువంటి ఫలములను పొందగలిగారో వివరంగా తెలుపవలెను అని ప్రార్థించెను. అంత శివుడు వ్రత పూజా ఫలమును చెప్పడం ఆరంభించారు. పార్వతి, చాలా కాలం క్రితము ఈ వ్రతమును ఆచరించుట వలన నీవే నన్ను భర్తగా పొందితివి. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకనూ నాకు జ్ఞాపకం ఉన్నది. నేను నీకు పతి కావలను అనే ఉద్దేశముతో నీవు ఘోరారణ్యములో తీవ్రమైన తపస్సు చేసితివి. అప్పుడు దేవతలు సప్తఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేయుచున్న హైమావతిని అనుగ్రహించరాదా, ఆలస్యమెందులకు అని ప్రార్థించిరి. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించి తిని. నిన్ను సంబోధిస్తూ శివునికున్న అవలక్షములన్నింటినీ వర్ణిస్తూ, శివుడు విరూపి, అపవిత్రుడు, మొరటు వ్యక్తిని, అతన్ని నీవు వేరెవరినైనా అతనిని వదిలి నువ్వు వేరెవరినైనా వివాహమాడరాదా అని పరిహాసించి తిని. అంతట నీకు పట్టరాని కోపం వచ్చెను. కోపంలో కన్నులు ఎర్రబడి, శివనింద మహాపాపం, శివుడు లేనిచో నేను బ్రతకలేను, వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అన్న నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపితివి. అప్పుడు నేను నా నిజస్వరూపంతో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు పదహారు సోమవారములు వ్రతమాచరించుటచే నీ కోరిక తీరినది.
గిరిజా కళ్యాణం అతి వైభవంగా దేవ ఋషులు గంధర్వుల సమక్షంలో జరిగినది. ఈ విధంగా వ్రత వ్రత ఆచరణ వలన నేను నీకు పతినైతిని అన్నాడు పరమేశ్వరుడు. అంతట పార్వతీ కూడా సంతుష్టురాలై, స్వామి, వ్రతమహిమ తెలిసినది. నా వల్ల వేరెవరు ఈ వ్రతమును ఆచరించి పుణ్యఫలం పొందిదిరో చెప్పవలె అని ప్రార్థించెను. సదాశివుడు ఇతర సంఘటనలను చెప్పడం ఆరంభించారు. చాలా కాలం క్రితం భరతఖండములో పుణ్యాత్ముడైన చిత్రవర్మ అనే రాజుండెను. ఆయనకు పుత్రులు అనేకులు ఉండిరి. పుత్రిక కొరకు పార్వతిని ప్రార్థించగా ఆడపిల్ల జన్మించెను. సర్వగుణ సంపన్నురాలైన ఆ శి ఆ శిశువునకు పద్నాలుగో సంవత్సరమున వైధవ్యం ఖచ్చితంగా ప్రాప్తించు అని జ్యోతిష్కులు తెలిపిరి. అంతటా రాజు దుఃఖితుడైనాడు. శోకంతో పీడింపబడుతున్న రాజునకు జ్యోతిష్కులు దీనికి పరిహారం తెలిపిరి. రాజకుమార్తె అయిన సీమంతిని పూర్ణచంద్రుని వలె పెరుగుచుండెను. యుక్త వయసు వచ్చిన తర్వాత ఆమెను రాజకుమారుడైన చంద్రాంగదునికి ఇచ్చి చిత్రవర్మ వివాహం చేసెను. ఇల్లరికం వచ్చిన అల్లునితో రాజుకు కాలము సంతోషంగా గడుచుండెను. ఇట్లా ఉండగా ఒక రోజున చంద్రాంగదుడు జలక్రీడ కోరి యమునా నదికి వెళ్ళెను. దురదృష్టవశాత్తున నది అందలి సుడిగుండంలో చిక్కుకుపోయెను. రాజు పరివారమునకు ఎనలేని దుఃఖం కలిగెను. సీమంతిని కూడా సహగమనమునకు సిద్ధంపడెను. అంతటి యజ్ఞవలక మహాముని భార్య అయిన మైత్రేయి అచ్చటికి వచ్చి, పుత్రి, చి చింతించవలదు, నేను నీకొక వ్రతమును ఉపదేశించెదను, దాని వలన వైదవ్యం నుండి నీకు నివృత్తి కలగగలదు అని చెప్పి పదహారు సోమవారాల వ్రతమును ఉపదేశించెను. మైత్రేయి ఉపదేశించిన ప్రకారం చెప్పినది చెప్పినట్టుగా సీమంతిని కూడా భక్తితో వ్రతమును ఆచరించెను. నాగలోకమునికి చేరిన చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానింపబడి సురక్షితంగా రాజధానికి మరలా వచ్చెను. అందరూ సంతోషించి ఈ విధంగా ఎడబాసిన పతీపత్నులు వ్రత వ్రతమహిమచే మరలా ఒక్కటయ్యారు. సదాశివుడు మరి ఒక సంఘటన కూడా చెప్పసాగెను. మహాతపస్వి అయిన మృకుండునకు సంతాన ప్రాప్తి కలగకపోగా ఆటను తపస్సు చేసి సదాశివుని పుత్రభాగ్యం కొరకు ప్రార్థించెను. శివుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు పదహారు సంవత్సరముల ఆయువు గల సజ్జనుడైన కుమారుడు కావలనా, నూరు సంవత్సరములు ఆయువు గల అత్యధమ పుత్రుడు కావలనా అని ప్రశ్నించెను. ఋషి, నాకు పదహారు సంవత్సరములు ఆయువు గల సప్తృప్తుడు చాలు అనెను. శివుని అనుగ్రహంతో మార్కండేయుడు అనే సప్తృప్తుడు జన్మించెను. ఆయువు ముగియచుండగా అతను భక్తితో పదహారు సోమవారాల వ్రతమును ఆచరించి శివుని కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యెను. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరి అపహరించెనన్న అపవాది వచ్చెను. దాని నివారణ కొరకై అతను జాంబవంతునిపై విజయం సాధించి మణిని సంపాదించి జాంబవతిని పరిణయమాడెను.
సంతానం లేనందున ఆమె పదహారు సోమవారాల వ్రతమును ఆచరించగా సంతాన ప్రాప్తి కలిగెను. బిడ్డకు సాంబ అని పేరు పెట్టిరి. శ్రీకృష్ణుడు ఈ వ్రతమును వృద్ధుడు యోగుడు అయిన బ్రాహ్మణునకు ఉపదేశించెను. దాని ఫలమున దరిద్రునకు సామ్రాజ్యం చిక్కెను. శివపార్వతులు భూలోకమునకు సంచరించి ఒకసారి వైశ్యుడు వైశ్యుని భార్య రూపమునందు దేవాలయమున ప్రవేశించి పాచికలు ఆడడం ఆరంభించారు. అందు శివునికి అపజయం కలిగెను. వైశ్యుడే గెలిచినని పూజారి అసత్యం పలికెను. పార్వతికి కోపం కలిగెను. అసత్యం పలికిన అర్చకుని తత్క్షణమే కుష్ఠిరోగి అవ్వమని శపించెను. అర్చకుడు వికృత రూపుడయ్యెను. శివశంకర అని అరుస్తూ అతను క్రింద పడిపోయాడు. అంతటి సుందరి అయిన ఒక వనిత ప్రత్యక్షమయ్యి పదహారు సోమవారముల వ్రతమును ఆచరించుము అని చెప్పటం వలన, అలా ఆచరించడం వలన నీ రోగం నయమవుతుంది అని పలికెను. అర్చకుడు ఆమె చెప్పిన విధంగానే చేశాడు. అలా చేయడం వలన అతని వికృత రూపం తొలగిపోయింది. పదహారు సోమవారముల వ్రతముని ఆచరించిన ఫలితంగా అతనికి కుష్టు నివారణ అయ్యెను. అనంతరము శివుని కృప వలన శివ సాన్నిధ్యమును పొందెను. మార్కండేయ పురాణమునందు చెప్పబడిన శివపార్వతి సంవాద రూపమునున్న పదహారు సోమవారాల వ్రతకథ సంపూర్ణం.